Hello friends, welcome back to our channel. భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో భూలోకంలో సంభవించే అనేక పరిణామాల గురించి ముందే ఊహించి రాసిందే భవిష్యవాణి. తాళపత్రాలపై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని రచించారు. ఆయనలాగే భవిష్యత్తును తనదైన శైలిలో అంచనా వేశారు నోస్ట్రడామస్. ఇప్పటి వరకు ఒక్కటి తప్పుగా చెప్పని తత్వవేత్తగా నోస్ట్రడామస్కు పేరుంది. భవిష్యత్తుపై ఏం చెప్పారో అది ఖచ్చితంగా జరిగింది. ఇక థర్డ్ వరల్డ్ వార్పై కూడా నోస్ట్రడామస్ భవిష్యవాణి చెప్పారు. యుక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో నోస్ట్రడామస్ మూడో ప్రపంచ యుద్ధం జోస్యం హాట్ టాపిక్గా మారింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరు తొమ్మిది హిరోషిమా నాగసాకిలపై అణుబాంబులు. పంతొమ్మిది వందల ముప్పై మూడు జనవరి ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ముప్పై వరకు హిట్లర్ హింస, రెండో ప్రపంచ యుద్ధం. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేత. రెండు వేల ఇరవై అంటూ రోగాలు విస్తరించి వినాశనం వైపు ప్రపంచం. రెండు వేల ఇరవై ఒకటి అంతు చిక్కని వ్యాధులు, కరువు, ఉల్కలు, బయోవెపన్స్. ప్రపంచంలో అల్లకల్లోలం సృష్టించిన మహావిషాద ఘటనలు ఇవే. అకస్మాత్తుగా తరుముకొచ్చిన ఈ వినాశనాలను ముందే ఊహిస్తే, రాబోయే ముప్పును ముందే చెప్పగలిగితే, ఒక్క మాటలో చెప్పాలంటే భవిష్యవాణి తెలిస్తే. అవును, ఈ ఆలోచన వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా, నమ్మశక్యంగా లేకపోయినా ఇప్పటివరకు జరిగిన ఈ ఘటనలన్నీ ముందుగా నోస్ట్రడామస్ తన భవిష్యవాణిలో చెప్పినవేనట. నోస్ట్రడామస్ ఈ పేరు గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాన్ని భారత్లో ఎలా విశ్వసిస్తారో పదహారవ శతాబ్దపు ఈ ఫ్రెంచ్ భవిష్యకారుడు నోస్ట్రడామస్ చెప్పిన దానిని కూడా ప్రపంచవ్యాప్తంగా కొందరు నమ్ముతారు. జర్మనీ నియంత ఎడాల్ఫ్ హిట్లర్ అరాచకం నుంచి అణుబాంబుల దాడులు, రెండో ప్రపంచ యుద్ధం, అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేత, దేశాధ్యక్షుల మరణాలు, ఇంకా మరెన్నో సంఘటనలు, చివరకు ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా వైరస్ గురించి కూడా నోస్ట్రడామస్ తన భవిష్యవాణిలో చెప్పారట. ఈ కాలజ్ఞానుల భవిష్యవాణులు, జోస్యాలను ఒక్క సెకండ్ పక్కన పెడితే ప్రస్తుతం యుక్రెయిన్పై రష్యా దాడుల నేపథ్యంలో థర్డ్ వరల్డ్ వార్పై వరల్డ్ వైడ్గా హై టెన్షన్ క్రియేట్ అయింది. ఈ మూడో ప్రపంచ యుద్ధంపై కూడా ఫ్రెంచ్ భవిష్యకారుడు నోస్ట్రడామస్ చెప్పిన జోస్యం హాట్ టాపిక్గా మారింది. నోస్ట్రడామస్ భవిష్యత్తుపై ఏం చెప్పాడో అది ఖచ్చితంగా జరుగుతుందని కొందరు నమ్ముతారు. పదిహేను వందల మూడు డిసెంబర్లో ఫ్రాన్స్ దక్షిణాన సెయింట్ రెమీ డి ప్రావిన్స్లో పుట్టిన నోస్ట్రడామస్ పదిహేను వందల నలభై ఏడు నుంచి భవిష్యవాణి చెప్పడం ప్రారంభించారు. ఆయన కవితల రూపంలో జోస్యాలు చెప్పేవాడు. ఇరవై ఒకటవ శతాబ్దంలో ఏం జరగబోతోందన్నదే దానిపై నాలుగు వందల ఏళ్ల కిందటే నోస్ట్రడామస్ ఊహించాడు. లెస్ ప్రాఫెటీస్ పేరుతో గ్రంథాన్ని రచించి అందులో తొమ్మిది వందల నలభై రెండు కవితాత్మక జోస్యాలను పొందుపరిచాడు.
ఇందులో ఆయన చెప్పినవన్నీ ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది విశ్వసిస్తున్నారు. ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ భవిష్యత్తును పక్కాగా అంచనా వేశాడు నోస్ట్రాడమస్. నోస్ట్రాడమస్ మొత్తం ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అంచనాలు వేశాడు. వాటిలో చాలా వరకు ఇప్పటికే జరిగాయి. క్రీస్తు శకం మూడు వేల ఏడు వందల తొంభై ఏడు వరకు ఆయన అంచనా వేశాడు. అయితే భవిష్యత్తును ముందే ఎలా ఊహించగలిగాడన్నది ఇప్పటి వరకు తేలలేదు. ఇక ఇప్పటి వరకు ఒక్కటి తప్పుగా చెప్పని తత్వవేత్తగా పేరున్న నోస్ట్రాడమస్ మూడో ప్రపంచ యుద్ధంపై కూడా కొన్ని జోస్యాలు చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో థర్డ్ వరల్డ్ వార్ తప్పదని ముందే భవిష్యవాణి చెప్పారు నోస్ట్రాడమస్. ఈ యుద్ధం చాలా కాలం పాటు సాగుతుందన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.